ఒక ప్రశాంతమైన గ్రామంలో అనంతలక్ష్మి అనే మధురమైన అమ్మాయి ఉండేది. ఆమెకు అత్యంత సన్నిహిత స్నేహితురాలు ఇంకో పిల్ల కాదు, బుజ్జితల్లి అనే మృదువైన ఆవు పిల్ల. బుజ్జితల్లి పుట్టినరోజునుండే అనంతలక్ష్మి ఆమెను చెల్లెలులాగా చూసుకుంది. తినిపించేది, ఆడించేది, అంతేకాదు చంద్రకాంతి కింద జోలపాటలు కూడా పాడేది. కాని ఒక వేసవిలో గ్రామం కరువును ఎదుర్కొంది. ఆహారం, నీరు దొరకడం కష్టమైంది. బుజ్జితల్లిని తినిపించేందుకు అనంతలక్ష్మి తరచుగా తన భోజనాన్ని వదిలేది. ఒక రాత్రి బుజ్జితల్లి అనారోగ్యానికి గురైంది. తన ప్రియమైన స్నేహితురాలిని గట్టిగా కౌగిలించుకున్న అనంతలక్ష్మి కళ్ళలో కన్నీళ్లు నిండాయి. ఆమె తన అంతరంగం నిండా ప్రార్థించింది, ప్రభువా, దయచేసి నా బుజ్జితల్లిని కాపాడు. ఆమె నా అత్యంత ప్రియమైన స్నేహితురాలు. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. నెమ్మదిగా బుజ్జితల్లి లేచి నిలబడి బలంగా మారింది. ఆనందం అంతా వ్యాపించింది. ఆ రోజు నుండి అనంతలక్ష్మి మరియు బుజ్జితల్లి మరింత దగ్గరగా జీవించారు. వారి బంధం ఎప్పటికన్నా బలంగా మారింది. ఇది ప్రేమ, విశ్వాసం, స్నేహం కథ.